కర్నూలును న్యాయ రాజధానిగా ప్రకటించటం అన్న దాని మీద అన్ని పార్టీలు ఏకాభిప్రాయానికి వచ్చాయి. మిగిలిన విషయాల్లో లేదు నిజానికి, విశాఖకు తరలింపు ఇలాంటి విషయాలు. కానీ హైకోర్టు అక్కడ పెట్టాలనేది మటుకు అందరూ ఒప్పుకున్నారు. శ్రీబాగ్ ఒడంబడికలో కూడా అది ఉంది. అందువల్ల దాన్ని ఎందుకు చేయటం లేదని నేను చాలాసార్లు ఇంతకుముందు మాట్లాడేవాడిని. సరే, తెలుగుదేశం పార్టీ గెలవక ముందు, గెలిచిన తర్వాత కూడా హైకోర్టు బెంచి పెడతామని అన్నప్పుడు, సరే ఎట్లాగో అమరావతిలో హైకోర్టు ఒకటి కట్టి ప్రారంభించి పని చేస్తున్నప్పుడు దాన్ని తరలించడం సాధ్యం కాదు, అనవసరం కాబట్టి హైకోర్టు బెంచ్ పెట్టినా కొంతవరకు మంచిదేననే అభిప్రాయం వచ్చింది, లేదా ఒక సాధారణంగా ఉంది. అదే సమయంలో అక్కడ లోకాయుక్త, తర్వాత మానవ హక్కుల కమిషను, కార్మిక న్యాయస్థానము, ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి. న్యాయ సంబంధమైన కార్యాలయాలు, సిబిఐ కోర్టు ఇప్పటికే మొదలైంది. ఇట్లాంటివి వీటిని తరలించాలి అనే ఆలోచన సరైంది కాదు. ఇది నేను గట్టిగా చెప్తూ వచ్చాను. మొన్న కేబినెట్ నిర్ణయం చేసింది హైకోర్టు బెంచ్ పెట్టాలని అన్నప్పుడు, దాన్ని శాసనసభలో పెడతారని అన్నప్పుడు, అప్ప అంతకు ముందు హైకోర్టుకు ప్రభుత్వం అధికారికంగా చెప్పింది, మేము అక్కడ ఉన్న లోకాయుక్తను, మానవ హక్కుల కమిషన్ను అమరావతికి తరలించాలని నిర్ణయించామని ప్రభుత్వ న్యాయవాది హైకోర్టుకు తెలియజేశాడు. అందువల్ల నేను దాని మీద చాలాసార్లు వ్యాఖ్యానించాను. హైకోర్టు పూర్తి స్థాయిలో పెట్టకపోతే మనం పెట్టినవి మీరు తీయడం ఎందుకు, దీనివల్ల ప్రాంతీయ సమతుల్యత దెబ్బతింటము, అపార్థాలు పెరగడం జరుగుతుంది అని. ఎందుకైతే నిన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఈ విషయాలు సభలో చెప్పినప్పుడు కర్నూలుకు హైకోర్టు బెంచ్ ఏర్పాటు కోరుతూ మేము లేఖ రాస్తాము, అదే సమయంలో అక్కడున్న సిబిఐ కోర్టు, మానవ హక్కుల కమిషను, తర్వాత లోకాయుక్త అక్కడే కొనసాగుతాయని ప్రకటించారు. ఇది సంతోషించాల్సిన విషయం, ఆహ్వానించాల్సిన విషయం. సరే, దీని మీద ఇది చాలదు అని అనేవాళ్ళు ఉన్నప్పటికీ అసలు తరలించటం అనే ఆలోచన చేసి హైకోర్టుకు కూడా అధికారికంగా చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేయటం ఇది స్వాగతించాల్సింది. ఎందుకంటే సలహాలు, సూచనలు లేకపోతే ఇది సరైంది కాదని వచ్చినప్పుడు ఆలోచించటం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విషయం బహుశా తన అనుభవంతో కొంత వాస్తవికతతో ఆలోచించి అనవసరమైన అపార్థాలు పెరగకూడదు, ఉన్నవి కొనసాగించాలి, ఆ అవసరాన్ని గుర్తించడమే కాకుండా స్పష్టంగా చెప్పటం. అంటే హైకోర్టుకు చెప్పడం అంటే మనం అధికారిక విధానం అనే అనుకుంటాం కదా. నా దగ్గర అప్పుడు చెప్పిన వివరాలు అవన్నీ కూడా ఉన్నాయి. నేను విధానాన్ని కూడా మార్చుకోవడానికి సిద్ధపడటం అన్నది అది ఒక ఒక ప్రభుత్వం కానీ, ఒక పార్టీ కానీ, లేకపోతే ఒక నాయకుడు కానీ ఒకసారి చెప్పిన దాన్ని ప్రజాభిప్రాయంతోనో లేకపోతే వచ్చిన సూచనలను బట్టి మార్చుకుంటే అదేం బలహీనత అవ్వదు. అది వాళ్ళ బలానికి బలాన్ని పెంచుతుంది, పట్టు విడుపులను సూచిస్తుంది. మూడవది, పరిపాలన అన్నది చాలా సున్నితమైన అంశం, అనేక కోణాలు దాంతో ముడిపడి ఉంటాయి. వీలైనంత వరకు కూడా దూరాలు అపార్థాలు పెరగకుండా చూడటం అనేది ఎప్పుడు కూడా పాలించే వాళ్ళకి చాలా అవసరం. ఏదైతేమే ఇప్పటికే రాష్ట్ర విభజన ఒకటే అయింది, తర్వాత విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రాంతాల మధ్య ఆర్థిక సామాజిక అసమానతలు ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఈ మూడు నాలుగు ప్రాంతాలుగా చూసే వాటి మధ్య సమన్వయము పెరగాల్సిన అవసరం చాలా ఉంటుంది. జగన్ దీన్ని యాంత్రికంగా మూడు రాజధానులను పేరు పెట్టడం వల్ల అపార్థాలు లేకపోతే ఒక విధమైన అనవసరమైన విఘాతాలు కలిగాయి. కానీ అలా అలానే పూర్తి అయింది కూడా లేదు. హైకోర్టు కట్టలేదు, అమరావతి ముందుకు నడవలేదు, విశాఖలో ఆ రిషికొండ తప్ప ఏం జరగలేదు. కాబట్టి ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే జనవరి నుంచి పనులు అంటున్నారు కాబట్టి అమరావతిలో వేగంగా పనులు జరగటం, బండి కదిలించటం, విశాఖ ఆర్థిక రాజధాని అన్నప్పుడు దానికి సంబంధించినవి చేసి రిషికొండను కూడా సార్థకంగా ఏదన్నా ఆ సైన్స్ మ్యూజియంగా మార్చటం, కర్నూలులో అలాగే రాయలసీమలో ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవటం. ఈ న్యాయ రాజధాని అనే మాట కాకపోయినా అక్కడ న్యాయ విశ్వవిద్యాలయం కూడా పెడతా ఉన్నారు, పెట్టాలి కూడా ఒకటి. సో ఇలాంటివన్నీ అక్కడే ఆ న్యాయ సముదాయం అక్కడే ఏర్పాటు చేయటం అన్నది సమంజసంగా ఉంటుంది. చంద్రబాబు ఆ విధంగా నిర్ణయం తీసుకోవడాన్ని అభినందించాల్సిందే. తన పైగా అంతకుముందు చేసిన నిర్ణయాన్ని మళ్ళీ మార్చుకోవటం, అది ఆ లక్షణం చాలా అవసరం.